సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఇప్పుడు ఉద్యోగ భద్రత విషయంలో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. సాఫ్ట్వేర్ రంగం కూడా ఇప్పుడు భారీగా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంది. ప్రాజెక్టులు లేకపోవడం, సాఫ్ట్వేర్ రంగంలో రెసిషన్ రావడం, ఆటోమేషన్ వల్ల, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ, కృత్రిమ మేధ సాంకేతికత వల్ల కూడా ఎంతోమంది వారి ఉద్యోగాలను కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు IT రంగంలో ఏర్పడుతోంది. అయితే అది గమనించినటువంటి కొన్ని దిగ్గజ IT కంపెనీలు ఆయా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి ఉద్వాసన పలుకుతూ ఉన్నారు. ఈ ఏడాది మొత్తంగా చూసుకున్నట్లయితే Google, మైక్రోసాఫ్ట్, టీసీఎస్, అలాగే ఇంటెల్, ఇన్ఫోసిస్ ఇలా దిగ్గజ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆయా కంపెనీలు కాస్ట్ కటింగ్ చేసుకునే దాంట్లో భాగంగా ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల్ని ఉద్యోగాల నుంచి తొలగించడం జరిగింది. అది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా అయితే మారింది. Google సంస్థ ఏకంగా గతంలో పదిహేను వేల మంది ఉద్యోగులకైతే ఉద్వాసన పలికింది. ఆ తరువాత కూడా మరికొంతమంది ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇప్పుడు అదే Google సంస్థ ఆ సంస్థలో పనిచేస్తున్నటువంటి కొన్ని విభాగాలకు చెందినటువంటి ఉద్యోగుల్ని ఆ సంస్థ నుంచి భారీగా తొలగించినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ Google సంస్థ ఎంతమంది ఉద్యోగుల్ని తొలగించింది, అసలు ఏ కారణం చేత ఆ ఉద్యోగుల్ని తొలగించడం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Google layoffs, వంద మంది ఉద్యోగులపై Google వేటు. టెక్ దిగ్గజమైనటువంటి Google మరోసారి ఉద్యోగులపై వేటు వేసింది. క్లౌడ్ విభాగంలో డిజైన్ సంబంధిత రంగాల్లో పనిచేసేటువంటి వంద మందిని ఈ వారం తొలగించినట్లుగా సిఎన్బిసి వెల్లడించింది. వీరిలో క్వాంటిటేటివ్ యూజర్ ఎక్స్పీరియన్స్ రీసెర్చ్ బృందం, అలాగే ప్లాట్ఫామ్ అండ్ సర్వీసెస్ ఎక్స్పీరియన్స్ టీంలో సభ్యులు అధికంగా ఉన్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. వీరు వినియోగదారుల తీరును డేటా, సర్వేలు, రీసెర్చ్ ఆధారంగా విశ్లేషించేటువంటి రోల్స్లో పనిచేస్తూ ఉన్నారు. వీరిచ్చేటువంటి సమాచారం ఆధారంగా Google ప్రోడక్ట్స్లని డిజైన్ చేస్తూ ఉంటుంది. దీంతో పాటుగా కొన్ని రకాల క్లౌడ్ డిజైన్ టీంలను కూడా సగానికి కుదించినట్లుగా Google లో తెలుస్తూ ఉంది. తాజాగా ఉద్యోగాలు కోల్పోయినటువంటి వారిలో అత్యధికంగా అమెరికన్లే ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇక మిగిలిన వారిని ప్రత్యామ్నాయ పోస్టుల్లో నియమించినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. కృత్రిమ మేధాలో కీలకంగా మారేందుకు Google చేపట్టినటువంటి పునర్వ్యవస్థీకరణలో భాగంగానే ఈ లేఆఫ్లను అయితే విధించింది. సో ఈ ఏడాది నిజంగా అసలు కృత్రిమ మేధ సాంకేతికత వల్ల, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ వల్ల అయితే ఎంతోమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సినటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. నిజంగా మైక్రోసాఫ్ట్ సంస్థలో అసలు ఈ కృత్రిమ మేధాన్ని కనిపెట్టిన వారు ఎవరైతే ఉన్నారో, ఆ కృత్రిమ మేధాన్ని డిజైన్ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు కృత్రిమ మేధ వల్లే వారి ఉద్యోగాల్ని కోల్పోవాల్సి వచ్చింది అనేది నిజంగా అప్పట్లో హాట్ టాపిక్గా మారింది అది. అలా కేవలం మైక్రోసాఫ్టే కాదు, ఇంటెల్, Google, ఇన్ఫోసిస్, అలాగే టీసీఎస్, ఇలా పెద్ద పెద్ద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలన్నీ కూడా ఆయా సంస్థల్లో పనిచేసేటువంటి ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగించడం చర్చనీయాంశంగా మారింది. నిజంగా ఇప్పటికీ ఇది Google ఉద్యోగ ఉద్యోగుల్ని తొలగించడం నాలుగోసారి. గతంలో ఒకసారి ఎనిమిది వేల మందిని, పదిహేను వేల మందిని, మళ్ళీ ఇరవై వేల మందిని, ఇప్పుడు మళ్ళీ వంద మందిని Google ఇలా ఆ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కొంతమంది ఉద్యోగులను అయితే విధుల నుంచి తొలగించింది. కృత్రిమ మేధాలో కీలకంగా మారేందుకే Google చేపట్టినటువంటి పునర్వ్యవస్థీకరణలో భాగంగానే ఈ లేఆఫ్లను అయితే విధించారు. ఈ నెల జెమినీ, ఏఐ ఓవర్వ్యూ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి రెండు వందలకు పైగా కాంట్రాక్ట్ సిబ్బందిని Google అయితే తొలగించడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టుగా టెక్ దిగ్గజం అయినటువంటి Google క్లౌడ్ విభాగంలో పనిచేసేటువంటి మరో వంద మందిని కూడా విధుల నుంచి తొలగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ చర్యలతో ఆ సంస్థలో ఉన్నటువంటి చాలామంది సిబ్బందిలో ఉద్యోగ భద్రత, తక్కువ వేతనాలు వంటి వాటిపై ఆందోళన చెందుతున్నారంటూ కూడా వైడ్ సంస్థ కథనంలో పేర్కొంది. అయితే ఉద్యోగులు పని వాతావరణంపై మేనేజ్మెంట్ను ప్రశ్నించినందుకే ఈ చర్యలు తీసుకున్నట్లుగా ప్రచారం కూడా జరుగుతోంది. అంటే ఈ మధ్యకాలంలో ఎనిమిది పని గంటలకు మించి ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎక్కువ పని గంటలు ఉద్యోగులతో పని చేయించుకుంటున్నటువంటి నేపథ్యంలోనే దాన్ని ప్రశ్నించిన వారిని తొలగించినట్లుగా కూడా Google ప్రచారం, అంటే Google లో తొలగించినట్లుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఇక ఈ ఏడాది ప్రారంభంలో క్లౌడ్ విభాగంలో సిబ్బందిని Google సంస్థ గణనీయంగా తగ్గించింది. మా వ్యాపారానికి కీలక విభాగాలకు మీద మేము దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉందని Google సంస్థ పేర్కొంది. గ్లోబల్ బిజినెస్ అలాగే ప్లాట్ఫామ్ అండ్ డివైజెస్ డివిజన్లో కూడా తమ సిబ్బందిని Google సంస్థ తగ్గించుకుంది. ఇక రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో మానవ వనరుల విభాగం, hardware, search and ads, marketing, finance, commerce విభాగాల ఉద్యోగులకి వాలంటరీ ఎగ్జిట్ ప్యాకేజీని అయితే Google ప్రకటించడం జరిగింది. మిడిల్ మేనేజ్మెంట్ మీద ఇప్పుడు Google దృష్టి పెట్టినట్టుగా తెలుస్తోంది. Google మేనేజ్మెంట్లోని వరుస క్రమాన్ని బాగా తగ్గిస్తోంది. మూడో వంతు మధ్యస్థాయి మేనేజర్లను తొలగించింది. చిన్న టీంలను పర్యవేక్షించేవారు ఈ జాబితాలో కూడా ఉన్నారు. నిర్ణయాలు వేగంగా తీసుకోవడం, కార్యకలాపాలను ఓ దారిలోకి తీసుకురావడానికి ఈ చర్యలు చేపట్టినట్లుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నాటికి లేఆఫ్ల తర్వాత ఒక లక్ష ఎనభై మూడు వేల మూడు వందల ఇరవై మూడు మంది ఉద్యోగులు ఆ సంస్థలో పనిచేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే Google సంస్థ భారీగా లేఆఫ్లను అయితే ప్రకటిస్తూ ఉంది. అందులో భాగంగానే Google కంపెనీలో పనిచేస్తున్నటువంటి వివిధ విభాగాలకు చెందినటువంటి ఉద్యోగులను కొంతమందిని అయితే తొలగించడం జరిగింది. నైపుణ్యం తక్కువ కలిగిన వారిని Google సంస్థ ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మొత్తంగా చూసుకున్నట్లయితే నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి వినియోగం పెరిగిన తర్వాత పది మంది డెవలపర్స్, కోడర్స్ రాసేటువంటి కోడింగ్ని నిజంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ఒక రోజులో గంటలో పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ ప్రభావం బలంగా ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగుల మీద అయితే పడుతుంది. దాంతోనే అసలు ప్రాజెక్టులు తగ్గిపోవడం, సాఫ్ట్వేర్ రంగంలో రెసిషన్ రావడం, దానికి పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ పెరగడం, ఇవన్నిటి వల్ల నిజంగా సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీవితాలు అయితే గాల్లో దీపాల్లాగా మారాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. Thank you so much.